ఫ్రెండ్స్, చెన్నై అలాగే రాజస్థాన్ జట్ల మధ్య మంగళవారం నాటి మ్యాచ్ జరిగింది. చెన్నై జట్టు ఓటమి పాలైనప్పటికీ కూడా ఆ జట్టుకు సంబంధించిన ఒక అద్భుతమైన ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఐపీఎల్ 2025 సీజన్లో ఏదైనా ఒక అద్భుతం జరిగిందంటే అది వైభవ్ సూర్యవంశీ అనే చెప్పుకోవాలి. 14 ఏళ్ల కుర్రాడు మొత్తం క్రికెట్ ప్రపంచాన్నే కాదు, యావత్ ప్రపంచాన్నంతా కూడా ఒక్కసారి తొంగి చూసేటట్టు చేశాడు. ఎందుకనంటే 14 ఏళ్ల వయసులో ఇంత మెచ్యూర్డ్గా ఎలా ఆడుతున్నారా అంటూ అందరూ ముక్కున వేలేసుకున్నారు. సెంచరీలు, హాఫ్ సెంచరీలు, కీలకమైన ఇన్నింగ్స్, డకౌట్లు, ఇలాగా వైవిధ్యభరితమైన ఆటను వైభవ్ సూర్యవంశీ ఎంతో ప్రొఫెషనల్గా చూపించాడు. అయితే ఇక మ్యాచ్ అనంతరం ధోనికి షెగండ్ ఇస్తూ ధోని కాళ్ళ మీద పడి నమస్కారం తీసుకున్నాడు. ధోని వద్దమ్మా వద్దు అని పైకి లేపుతున్నప్పటికీ తనని గట్టిగా హగ్ చేసుకుని ఇక ఎమోషనల్ అయిపోయాడు. అంతేకాదు, ఆటగాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you చెప్పాడు. ఇక ధోని అయితే ఒకటే మాట అన్నాడు, ఇక్కడ ఈ సీజన్లో అత్యంత సీనియర్ ఆటగాళ్ళు వర్సెస్ అత్యంత జూనియర్ ఆటగాళ్ళ మధ్య ఆట భలే రసవత్తరంగా సాగింది. ప్లే ఆఫ్కి వెళ్ళామా, కప్పు కొట్టామా అనేది సెకండరీ, కానీ ఆ ఆటను చాలా ఎంజాయ్ చేస్తూ ఇప్పటి కుర్రాళ్ళలో కొంతమంది ఆడుతున్నారు. దానిలో వైభవ్ సూర్యవంశీ కూడా ఒకడు అంటూ పేర్కొన్నాడు. అయితే వైభవ్ సూర్యవంశీ కూడా చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే ధోని లాంటి ఆటగాడు, ధోని లాంటి లెజెండ్ తనతో ఆడి ఆ జట్టును ఓడించి ఎంతో చాలా చక్కగా, అంటే ఒక బ్యాట్స్మెన్ ఖచ్చితంగా హాఫ్ సెంచరీ చేశాడు, సెంచరీ చేశాడంటే వెనకాలన్న వికెట్ కీపర్ చాలా మటుకు పరుగులు ఇచ్చినట్టనే చెప్పుకోవాలి. ధోని లాంటి ఆటగాడిని ఎదిరించి తను ఆ 57 పరుగులు చేశాడంటే సూర్యవంశీ అయితే తక్కువడేం కాదు. అందుకనే ధోని కూడా సూర్యవంశీ విషయంలో చాలా గొప్పగా ప్రశంసించాడు. ఇక వైభవ్ అయితే ధోని భయ్యా కాళ్ళు పట్టుకున్న తర్వాత నాకు తెలియని ఎనర్జీ వచ్చింది అంటూ బ్రాడ్కాస్ట్ మీడియాతో కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గురు శిష్యుల బంధాన్ని ప్రతిబింబించే ఈ సీన్ సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ స్ట్రీమ్లో కూడా వైరల్ అయింది. ఇక ఇది చూసిన వాళ్ళందరూ కూడా what a picture అంటున్నారు. రాజస్థాన్ ఈ సీజన్ని ఇలా ముగించిందన్నమాట మరి.